తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లిలో గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసిన దేవరపల్లి పోలీసులు వీరి వద్ద నుండి రెండు మోటార్ బైకులు, గంజాయితో ఉన్న మూడు బ్యాగులు స్వాధీనం చేసుకున్నారు. పరిశీలించగా నలభై కేజీల ఐదు వందల యాభై గ్రాముల గంజాయిని అక్రమ రవాణా చేస్తున్నారని నలుగురు వ్యక్తులు కేరళ రాష్ట్రానికి చెందిన అమల్ కృష్ణ, మహమ్మద్ సాహల్, సాహల్ మోన్, అభినవ్ పునదిల్ ముత్తల్ నలుగురిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామని దేవరపల్లి circle inspector Nageswararao Naik, S I Subrahmanyam media సమావేశంలో తెలిపారు. ముద్దాయిని అరెస్ట్ చేయడంలో సహకరించిన సిబ్బంది చంద్రశేఖర్, భీమరాజు, ఎస్కే సలీం, బాలచంద్రరావు, కె రామ్ గోపాల్, రామారావు తదితరులను ఉన్నతాధికారులు అభినందించారు.
ఏదో ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు ఉదయం సుమారు ఏడు గంటల ఆ ప్రాంతంలో దేవరపల్లి ఎస్ఐ గారు, సుబ్రహ్మణ్యం ఎస్ఐ గారు, ఆయన ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అటు రాజమండ్రి వైపు నుంచి నలుగురు నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ మీద గంజాయి బ్యాగుల్లో గంజాయి తీసుకొని మన దేవరపల్లి మీదుగా సుమారు ఆరు ఏడు మధ్యలో క్రాస్ అవుతారని దేవరపల్లి ఎస్ఐ గారికి రాబడిన ముందస్తు సమాచారం మీద, పక్కాగా గంజాయి వస్తుందనే సమాచారం మీద ఎస్ఐ గారు ప్రొసీజర్ ప్రకారం మధ్యవర్తులను అందరినీ ముందే సెక్యూర్ చేసుకొని దేవరపల్లి డైమండ్ జంక్షన్ నుంచి పైకెక్కితే సైన్ బోర్డు ఉంటుంది. ఆ ఏరియాలో ఏడు గంటలకి రెండు మోటార్ సైకిల్ని చాకచక్యంగా ఆపి వాళ్ళని తనిఖీ చేయగా ఆ నలుగురు వ్యక్తులు సుమారు నలభై కేజీ రెండు మూడు బ్యాగుల్లో నలభై కేజీల ఐదు వందల యాభై గ్రాములు అంటే సుమారు నలభై కేజీల గంజాయితో నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ పట్టుకోవడం జరిగింది. ఆ నలుగురు వ్యక్తుల్ని వివరాలు అన్నీ చేయగా వాళ్ళ పేర్లు అమల్ కృష్ణ, ఈ నలుగురు కేరళ రాష్ట్రానికి చెందిన వాళ్లే. అమల్ కృష్ణ, మహమ్మద్ సాహల్, సాహల్ మేన్, అభినవ్ పునతిన్ ముత్తల్ అనే ఈ నలుగురు వివరాలు, ఈ నలుగురుని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఒక గెజిటెడ్ ఆఫీసరు, విఆర్ఓలు వాళ్ళందరి సమక్షంలో ఈ గంజాయిని తూకం వేయించడం, వేయింగ్ మిషన్ ద్వారా కూడా తూకం వేయించడం జరిగింది. ఈ కేసులో ఎస్ఐ గారి యొక్క ముందస్తు సమాచారం, ఆయనకున్న ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఈ ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. మన మీ అందరికీ తెలుసు, ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కువ వాహనాలు వెళ్ళటం, ఏదైనా ఏజెన్సీ వైపు నుంచి ఇటు విజయవాడ వైపు వెళ్ళాలన్నా, తమిళనాడు వైపు వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా మన దేవరపల్లి రోడ్లు హైవే నుంచి వెళ్ళాలి కాబట్టి ఈ హైవే మీద మంచి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ దేవరపల్లి ఎస్ఐ గారు పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ గంజాయి ఇన్వెస్టిగేషన్లు ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం మన పాడేరు నుంచి లోపల ఒరిస్సా బార్డర్లో లో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ద్వారా ఏజెన్సీలో బాగా మనకు ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్లో నుంచి ఈ గంజాయిని వీళ్ళు మోటార్ సైకిల్ మీద తమిళనాడు రాష్ట్రానికి తీసుకెళ్తున్నట్టు, కోయంబత్తూరు తీసుకెళ్తున్నట్టు మాకు ప్రాథమిక విచారణలో తెలవడం జరిగింది. డీటెయిల్గా మీకు ప్రెస్ నోట్లో కూడా ఇవ్వడం జరిగింది.
సార్, ఈ వయసు ఎంత ఉంటుందండి
వాల్యూ ఎంత ఉంటుంది సార్ సుమారుగా?
వాల్యూ
వాళ్ళు?
వాల్యూ అండి.
అంటే ఈ గంజాయి వాల్యూ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డిమాండ్ అని బట్టి, మన దగ్గర డిమాండ్ బాగా ఉందనుకో సిటీలో, అంటే యావరేజ్ కేజీ ఒక్కొక్క చోట్ల యాభై వేలు, కేజీ యాభై వేలు కూడా పలుకుతుంది, ఒక చోట కేజీ ఇరవై వేలు కూడా పలుకుతుంది. డిమాండ్ బట్టి ఏజెన్సీ ఏరియాలో అనుకో అది ఊరికే తక్కువ రేటు కూడా ఇచ్చేసి ఉంటుంది. దీన్ని వాల్యూ కరెక్ట్గా మనం చెప్పలేం. అంటే యావరేజ్గా ఒక ముప్పై వేలు కేజీ, ముప్పై వేలు కేజీ, యాభై వేలు లాగా కూడా ఉంటుంది. ఇంకా దాన్ని ప్రాసెస్ చేసి ఇంకా కాస్ట్లీగా కూడా అమ్మే సందర్భాలు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని మే మా కాస్మోపాలిటన్ సిటీస్ అంటే మెగా సిటీస్లో ఇంకా కాస్ట్లీగా కూడా అమ్ముతారు. అంటే మేము ఇప్పుడు దాకా అంచనా ప్రకారం సుమారు ఒక యాభై వేలు యావరేజ్ కేజీ యాభై వేలు దాకా అమ్మొచ్చు అనేది మాకున్న ప్రాథమిక సమాచారం.
అంటే మైనర్స్ లా కనబడుతున్నారు, వయసు ఎంత ఉంటుందండి?
అందరికీ ఇరవై సంవత్సరాలు, అందరికీ వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ రికార్డులన్నీ తీసుకోవడం జరిగింది. అందరికీ ఒక అతనికి మాత్రం పంతొమ్మిది సంవత్సరాలు, మిగతా వాళ్ళందరికీ ఇరవై పైనే వయసు. ఓకే.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.